ఈరోజు పదహారవ తేదీ ప్రతి నె ప్రతి సంవత్సరం పదహారవ తేదీ పెన్నా అనేది పక్కన ఒడ్డ అటుపక్క ఇటుపక్క రెండు పక్కల ఫంక్షన్ చేస్తారు దాని గుబ్బెమ్మ నిమోజనం గుబ్బెమ్మ నిమజ్జన చేస్తారు అది కూడా ఇక్కడికి కూడా వేల మంది ప్రజలు వస్తారు ఒక నెల్లూరు టౌనే కాదు సరౌండింగ్స్లో ఉండే విలేజ్ నుంచి కూడా అనేకమైన నేను వస్తారు దానికి తగ్గ ఏర్పాటు కూడా చేయమని ఆదేశించాం సార్ చక్కగా వాటర్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు ఒక లెవెల్ వాటర్ వరకు ఇరిగేషన్ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు అదేవిధంగా మున్సిపల్ శాఖ వాడు కూడా ఏర్పాట్లు ఇటుగా చేశారు ఇంకా కొన్ని చిన్న చిన్న ఇసుక అప్ అండ్ డౌన్ ఉంటే అవన్నీ కూడా ఒక ప్రొక్లో చేసి మీద తీసుకొచ్చి దాన్ని కూడా చదువు చేయమని చెప్పాను ఆ రివర్లో కూడా కొద్దిగా డస్ట్ ఉంటే ఈ ఫెషన్ అని పిలిపించి వాళ్ళ ద్వారా ఆ చిన్న డస్ట్ కూడా తీయించమని చెప్పాను చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు అయితే ఇంకా కొన్ని చేయాల్సినవి అయితే ఈ ప్రోగ్రామ్ ఈవినింగ్ ఐదు ఆరు మంది స్టార్ట్ అవుతుంది ఇలా చేస్తారు ఎండోమెంట్స్ వాళ్ళు కూడా టెంపుల్స్ ఇయర్ దేవతలను వెళ్తారు అది చోట తొమ్మిది టెంపుల్స్ని ఏర్పాటు చేస్తుండే అది కూడా చూశాను అది కూడా మరొక కొన్ని గంటల్లో అవుతుంది ఈ ఏర్పాట్లు చేసిన అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు మున్సిపల్ శాఖ ఇరిగేషను పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా వాహనాలు రద్దీ ఉండకూడదని వాహనాల పార్కింగ్ అన్నిటి కంప్లీట్గా పైరు మీద పెట్టారు బ్రిడ్జి మీద ఒక సిస్టమేటిక్గా వాహనాలన్నీ పార్కు పెట్టారు వాళ్ళు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నిన్నలాగా ఎలా అయితే ఎంతో కోలాహలంగా ఎంతో ఆనందంతో ఆ భగవంతుడి యొక్క తెప్పోత్సవాన్ని కలిగించారు నేను కూడా దాదాపు అక్కడే ఉండి అక్కడ పెట్టిన అన్ని దేవుళ్ళని కూడా నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లు ప్రజాప్రతినిధులు అక్కడ లోకల్ కార్పొరేటర్ వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నారు థ్యాంక్ యూ